శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో జ్యోతిష్య చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి ఈ 2024లో జరగబోయేటటువంటి 9 గుండె పగిలే నిజాలు. ముఖ్యంగా వృషభ రాశిలో పుట్టిన వారు ఒంటరిగా ఈ వీడియోని ఒక్కరే చూడండి. ఎందుకంటే ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించినటువంటి ఎన్నో ఆసక్తికరమైన, ఇంతవరకు ఎవరికి తెలియనటువంటి ముఖ్యమైన విషయాలు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే స్వభావం, ఆరోగ్యం, ఆర్థిక జీవితం, కుటుంబ జీవితం, బాధ్యతలు, బలహీనతలు, అదేవిధంగా వీరి గురించి తెలియనటువంటి కొన్ని భయంకరమైన నిజాలు, రహస్యాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 నక్షత్ర పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఇక వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. కాబట్టి వీరు స్థిరమైన ఆలోచనను ఎప్పుడూ కూడా వీరి అదుపులో ఉంచుకుంటారు. సంతోషంగా ఉండటానికి వాత్సల్యాన్ని కలిగి ఉండే విధంగా వీరికి ఉంటుంది. వృషభ రాశి వారు అంచెలంచెల ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. వీరు దయా కరుణను కలిగి ఉంటారు. అలాగే దానగుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు సమాజ సేవలో ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారు. ఈ రాశివారు సంపాదించింది కొంచెమైనా కూడా వీరి యొక్క మనసంతా కూడా సమాజ సేవపైనే మరియు పేదలపైన ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు క్షమాగుణాన్ని కలిగి ఉండడం వల్ల ఎదుటి వాళ్ళు ఎటువంటి తప్పులు చేసినా కూడా క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే కొన్ని సందర్భాలలో వచ్చిన వ్యక్తులే వీరిని మోసం చేయడం వల్ల వీరు తీవ్రమైన మానసిక వేదనకు గురవుతూ ఉంటారు. ఇక వృషభ రాశి వారు ఎవరినైనా నమ్మారు అంటే గనక నమ్మకాన్ని జీవితకాలం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కానీ వీరిని ఎవరైనా మోసం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీరు క్షమించరు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారి మీద ఇతరులు ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. అలాగే ఇతరులు చిన్నపాటి తప్పులు చేసినా కూడా వీరు కొంత క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి అభిప్రాయాన్ని మార్చడం ఎవరికి సాధ్యం కాదు. ముఖ్యంగా వృషభ రాశి వారిని కష్టాలు ఎంతలా వెంటాడినప్పటికీ కూడా ఆ కష్టాలకు వీరు భయపడకుండా ముందుకు వెళుతూ ఉంటారు. అదృష్టానికి దగ్గరగా వృషభ రాశి వారి జీవితం ఉంటుంది. చేసేటటువంటి పనుల్లో అదృష్టం అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని ఎక్కువగా గడుపుతూ ఉంటారు. ప్రారంభించే జీవితానికి తర్వాత జీవితానికి ఎటువంటి సంబంధము ఉండదు. వృషభ రాశి వారికి వివాహం అనంతరం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు చాలా అందంగాను మంచి శరీర సౌష్ఠాన్ని కలిగి ఉంటారు.
అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అలాగే కళలపైన అభిరుచిని కలిగి ఉంటారు. వీటి కోసం డబ్బును బాగా ఖర్చు చేస్తూ ఉంటారు. అదేవిధంగా వృషభ రాశి వారు వీరి వస్త్రధారణ కోసం కూడా ధనాన్ని ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు మంచి రుచికరమైన ఆహారాన్ని కూడా తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఎంత పని చేసినా కూడా అలసట చెందక ఓపికతో కష్టపడి పని చేసేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరిని ఎంతో మంది మోసం చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. వీరు ఇతరులు మోసం చేసినప్పుడు చిన్నపాటి విషయాలకు మానసికంగా బాధపడుతూ ఉండిపోతారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా సహనాన్ని కోల్పోరు. అలాగే వీరికి కోపం కొన్ని సందర్భాల్లో తొందరగా వస్తుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వీరికి అసలు కోపం అనేది రాదా అన్నట్లుగా ప్రవర్తిస్తారు. ఈ చిన్న సమస్యను వీరు ఖచ్చితంగా తగ్గించుకోవాలి. ఈ చిన్న సమస్యను తగ్గించుకోవడం వల్ల వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక వృషభ రాశి వారు దృఢమైన సంకల్పాన్ని కలిగి ఉంటారు. ఈ దృఢమైన సంకల్పాన్ని కలిగి ఉండడం వల్ల వీరు మంచి ఫలితాలను పొందుతారు. మొండితనం పెరుగుతుంది. కొన్నిసార్లు వీరు మూర్ఖులుగా కూడా కనిపిస్తారు. అదేవిధంగా వీరు పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం వల్ల కొంతమంది వీరిని మూర్ఖుల అనే పద్ధతిలో చూస్తూ ఉంటారు. అలాగే వీరికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు వీరు చేస్తున్నది తప్పు అయినా సరే, అంటే తప్పుడు పని కాకుండా తప్పు పని అని వీరు చేస్తున్న పనిలో ఏవైనా తప్పులు ఉన్నప్పటికీ కూడా వీరు ఎదుటివారు చెప్పినా కూడా మొండిగా ముందుకు వెళుతూ ఉంటారు. ఇలా మొండిగా ముందుకు వెళ్ళడం ద్వారా వృషభ రాశి వారు చాలా సందర్భాల్లో విజయాలను సాధిస్తూ ఉంటారు. వృషభ రాశి వారిని కనుక మీరు లొంగ తీసుకోవాలనుకుంటే కేవలం వీరు ప్రేమకు మాత్రమే లొంగుతారు. మరేది కూడా వీరిని కట్టిపడేయలేదు అని చెప్పొచ్చు. వృషభ రాశి వారు ప్రేమకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తారు. ఈ రాశివారు ఎంతటి పనినైనా సరే సులభంగా పూర్తి చేస్తారు. పొగడ్తలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు అస్సలు లొంగరు. వృషభ రాశి వారికి అప్పగించిన పనిని చాలా సమర్థవంతంగా సవ్యంగా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇతరుల చేత కూడా పని చేయించే నేర్పడితనం అనేది వీరిలో మెండుగా ఉంటుంది. కాబట్టి ఇతరుల చేత పని చేయిస్తూనే వీరు పని చేస్తూ ముందుకు వెళుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఆర్థిక విషయంలో చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. వీరికి విలాసాల కొరకు డబ్బు అనేది విపరీతంగా వచ్చి పడుతుంది. అలాగే వీరు విలాసాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాకపోతే వృషభ రాశి వారు వ్యాపారాలలో నష్టపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి వ్యాపారాల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా పాటించాల్సి ఉంటుంది. ఇక వీరు సమాజ సేవలో ఎక్కువగా ఉంటారు. వృషభ రాశి వారికి నాణాలు సేకరించడం అన్నా అలాగే పురాతన వస్తువులపైన ప్రేమ ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారు చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. కాకపోతే వీరు ఆహారం, నిద్రయందు శ్రద్ధ చూపరు.
కాబట్టి వీరికి మానసికమైన సమస్యలు కొంచెం బాధిస్తూ ఉంటాయి. అలాగే శారీరక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి సమయానికి పౌష్టికాహారం, సమయానికి నిద్ర, మెడిటేషన్, వ్యాయామం లాంటివి చేసుకోవడం ఎంతైనా అవసరం. వృషభ రాశి వారికి అదృష్ట రంగు తెలుపు, అలాగే అదృష్ట సంఖ్య 6 అని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారి యొక్క జీవితం మధ్య వయసు నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్నప్పుడు ఎవరైతే కష్టపడతారో వీరంతా కూడా ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కాకపోతే అకారణంగా వచ్చేటటువంటి కోపాన్ని మాత్రం అదుపులో ఉంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా ఎవరైనా మిమ్మల్ని బాధ పెడితే దాని గురించి వివరించే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఇటువంటి పనులు చేయడం అనేది మీకు చాలా మంచిది. వృషభ రాశి వారికి ధన సంపద ఎక్కువగా ఉంటుంది. అలాగే సొంత ఇంటిని నిర్మించుకోవడంలో చిన్న వయసులోనే వీరు ఆ పనులని కూడా పూర్తి చేస్తారు. వృషభ రాశి వారికి ముఖ్యంగా పెద్దల నుండి వచ్చినటువంటి ఆస్తుల వివాదాలు ఉంటాయి. కాబట్టి ఈ ఆస్తుల వివాదం మీరు పక్కన పెట్టి మీ యొక్క టాలెంట్ పైన మీరు కనుక దృష్టి పెడితే ఈ యొక్క వృషభ రాశి వారు ఎన్నో వందల వేల కోట్ల రూపాయలు సంపాదించడంలో ముందు వరుసలో ఉంటారు. వ్యాపార విస్తరణలో వీరికి బంధువుల నుండి అలాగే కుటుంబ సభ్యుల నుండి మంచి అనుకూలత లభిస్తుంది. అదేవిధంగా దృఢ సంకల్పంతో ఉన్నట్లయితే పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని ఈ వృషభ రాశి వారు కలిగి ఉంటారు. వృషభ రాశి వారు ఎక్కువగా మ్యూజిక్ ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఇక ఈ వృషభ రాశికి చెందిన స్త్రీలు కూడా చాలా అందంగా ఉంటారు. అలాగే వీరు కుటుంబ సభ్యులపై ప్రేమానురాగాలు ఎక్కువగా చూపిస్తారు. ఈ రాశికి చెందిన స్త్రీలలో కూడా మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ మొండితనం వల్ల వీరికి కూడా కోపం తొందరగా వస్తుంది. అయితే కోపం ఎంత తొందరగా వస్తుందో అంతే తొందరగా వీరి కోపం అనేది పోతుంది. కాబట్టి ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా కోపం తగ్గించుకోవడం చాలా మంచిదని చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క వృషభ రాశికి చెందిన స్త్రీలు పురుషులు టీచర్స్గా, ప్రొఫెసర్గా స్థిరపడుతూ ఉంటారు. పూర్వీకుల ఆస్తులు వీరికి కలిసి వస్తాయి. ఈ రాశి వారికి పుస్తక పఠనం అన్నా సంగీతం అన్నా చాలా బాగా వంట పడుతుంది. అలాగే ఈ వృషభ రాశి వారు భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి విజయవంతంగా ముందుకు వెళ్తారు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో లాభాల బాటలో పయనిస్తూ ఉంటారు. వీరు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు తమ జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మీరు తప్పకుండా రాహుకేతువుల పూజలు చేయిస్తూ ఉండండి. మంచి ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు.